రోజుకి ఒక స్పూన్ ఈ గింజలు తింటే 20 రోజుల్లో 5 కేజీల బరువు తగ్గడం అనేది ఖాయం. చియా సీడ్స్ వల్ల లాభాలు ఇవే. ఈ రోజుల్లో చాలామంది బరువు తగ్గడానికి చియా సీడ్స్ తినడం అలవాటు చేసుకున్నారు. ఇవి నిజంగా పనిచేస్తాయా అని కొందరు అనుమానించవచ్చు. బరువు తగ్గడానికి చియా సీడ్స్ ఎలా ఉపయోగించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చియా విత్తనాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. వీటిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. పొట్ట ఎక్కువసేపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. చియా గింజల్లో ఉండే అమినో యాసిడ్స్ ఆకలిని అణిచివేసే గుణాలను కలిగి ఉంటాయి. అలానే వ్యాయామం తర్వాత చాలామంది అలసిపోతారు. శీఘ్రశక్తిని పెంచడానికి చియా గింజల్లో నానబెట్టిన నీటిని త్రాగండి. వీటిలో ఉండే మెగ్నీషియం మరియు ట్రిప్టోఫాన్ యాసిడ్ కూడా మంచి నిద్రకు తోడ్పడతాయి. తగినంత నీరు త్రాగకుండా చియా విత్తనాలు జీర్ణం కాదు. ఈ గింజలు తినడం వల్ల శరీరంలో నీటి దాహం పెరుగుతుంది. రోజుకి 1 లేదా 2 టీ స్పూన్ల కంటే ఎక్కువ చియా విత్తనాలు తినవద్దు. చియా గింజలు ఎక్కువగా తినడం వల్ల రక్తంలో చక్కెర శాతం భారీగా తగ్గుతుంది. చియా విత్తనాలు ఉదయం లేదా సాయంత్రం స్నాక్గా తీసుకోవచ్చు. వీటిని స్మూతీస్లో కలుపుకొని వేసవిలో తినవచ్చు. ఇది వేసవిలో శరీరాన్ని చల్లగా ఉంచడంలో సహాయపడుతుంది. ఈ విత్తనాలను ఏదైనా ఫ్రూట్ స్మూతీకి జోడించవచ్చు. అలానే బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, ఆపిల్, అరటి, మామిడి వంటి మీకు ఇష్టమైన పండ్లను తీసుకుని వాటిని సన్నగా కట్ చేసుకుని ఇప్పుడు పండ్లు, పాలు, పెరుగు, ఐస్, ఒక 2 స్పూన్ చియా గింజలను బ్లెండర్లో కలపండి మరియు ఈ స్మూతీని త్రాగండి. అలానే మీరు సలాడ్స్లో చియా విత్తనాలను కూడా ఉపయోగించవచ్చు. సలాడ్స్లో నిమ్మరసం కలపండి. కొద్దిగా ఆలివ్ ఆయిల్, చిటికెడు ఉప్పు, 1 టీ స్పూన్ చియా విత్తనాలను జోడించండి. మీకు కావాలంటే మీరు దాన్ని కలపవచ్చు. చియా గింజలు ప్రోటీన్ కంటెంట్ కండరాల పెరుగుదలలో సహాయపడుతుంది. ఇది అథ్లెట్లు, చురుకైన వ్యక్తులకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు సలాడ్స్లో చియా విత్తనాలను కూడా ఉపయోగించవచ్చు. సలాడ్స్లో నిమ్మరసం కలపండి. కొద్దిగా ఆలివ్ ఆయిల్, చిటికెడు ఉప్పు, 1 టీ స్పూన్ చియా విత్తనాలను జోడించండి. మీరు కావాలంటే మీరు దాన్ని కలపవచ్చు. If you like this videos, please don't forget to subscribe. Thank you.